ఎల్లో
ఇది ఓకే.
ఇది ఆరెంజ్, ఇది పింక్, ఇది రెడ్, నాలుగు కలర్లు ఉన్నాయి.
ఓకే, బయట వద్దు.
వైట్ వద్దన్నావుగా నువ్వు, ఇంకేం కావాలి?
ఓకే,
ముప్పై యాభై, ముప్పై ముప్పై. ఆడియాలైనా లిల్లీ అయినా రెండు అంతే, యాభై యాభై. రెండు వందలు, రెండు వందల తొంభై, రెండు వందల డెబ్బై కొట్టన్నా. వందకా?
హాయ్ అండి, నమస్తే. నేను సారంగపాణి. ఈరోజు వీడియోలో చూస్తున్న నారు, ఇవన్నీ పూల మొక్కలకు సంబంధించినవి అండి. ఇవి కొన్ని సీజన్లో వచ్చే పూల మొక్కలున్నాయి. మూడు రకాలైతే తీసుకొచ్చిన. ఇవి గ్లాడియాలస్. ఇవి అయితే మనకు ఎప్పుడు దుంప అనేది మనకు మీరు చూసినట్టయితే ఈ విధంగా దుంపలాగా మనకు ఉల్లిగడ్డలాగా ఉంటుందండి. ఇది మిద్దె తోటలు కానీ లేకపోతే ఇష్టంగా కొందరు కుండీలో పెంచుకుంటారు కదా, వాళ్ళ కోసం ఇవి ఆంధ్ర నుండి తీసుకొచ్చినండి. ఇది మాది వరంగల్, యాక్చువల్లీ మాది వరంగల్ కానీ ఆంధ్ర నుండి తీసుకొస్తాడు ఆయన. తీసుకొచ్చి మనకు నార్లు అనేది అమ్ముతూ ఉంటాడు. నేను మాత్రం దాంట్లో ఈ గ్లాడియాలస్ మొక్కలు తీసుకున్నా. ఇది యాభై రూపాయలకు ఒక మొక్క పడిందండి నాకు. నాకు ఒక చిన్న ప్లస్ ఏంటంటే, ఇప్పుడు ఈ మొక్క చూడండి, యాభై రూపాయలకు ఒకటి పడింది. కాకపోతే నేను వీటిని ఒక్కొక్కటి ఇండివిజువల్ చేసి పెట్టే ప్రయత్నం చేస్తా. మొక్క ఒక్కొక్క కలర్లో వస్తాయని చెప్పిండ్రు. నేను ఎందుకంటే ఈ మొక్కలు నేను దుంపలు అసరి మేళ జరిగినప్పుడు నేను హైదరాబాద్ నుండి దుంపలు తీసుకొచ్చిన. ఆ దుంపలు తీసుకొచ్చినప్పుడు మాత్రము వైట్ మాత్రం నా దగ్గర ఫ్లవర్ కూడా వచ్చింది. బేలకి ఏంటంటే అప్పుడు ఎండాకాలం కాబట్టి అసలు అవి కొన్ని బతికినాయి, కొన్ని చనిపోయినాయి. ఇవి తీసుకొచ్చిన గోరింటప్పులు అంటారు కదా, ఇవి మనకు వీటి కాడలు చూస్తే డిఫరెంట్ వెరైటీలు ఉన్నాయి కదా, కనీసం ఇవి ఒక రెండు మూడు రకాలైనా ఉంటుంది. సిక్స్టీ రూపీస్ పడిందండి ఇది, ఫార్టీ రూపీస్ పడింది బంతికి. ఈ అడినియా మొక్కలు ఉన్నాయి కదా, ఎప్పటి నుండో అనుకుంటున్నాయి. ఈ అడినియా మొక్కలు ఏంటంటే వాటి చిన్న మొక్కలు కదా, గ్రోత్ లేవు. ఆ మధ్యలో మధ్యలో ఇవి పెట్టే ప్రయత్నం చేస్తా. ఇది ఆ అడినియా మొక్కలకైతే ఇది కరెక్ట్ సూట్ అవుతుంది. ఈ చలికాలం వరకు ఈ పూసే అవకాశాలు ఉంటాయి కాబట్టి అసలు పెట్టే ప్రయత్నం చేస్తా. ఈ లోపల డ్రిప్ పైప్ ఉన్నాయి కదా, డ్రిప్ పైప్లో కూడా అక్కడోటి అక్కడోటి పెట్టే ప్రయత్నం చేస్తా. అవకాశం ఉంటే సాధ్యమైనంత వరకు ఏదైనా మొక్కలు పెడుతూనే ఉండాలి సీజన్లో. అవకాశం ఉంటే సక్సెస్ అయితే హ్యాపీగా మనం వీటిని ఎంజాయ్ చేయొచ్చు. చూద్దాం. ఇవైతే ఇప్పుడు మనం ఈ విధంగా మనం ఇండివిజువల్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇవి రెండు ఉన్నాయి కదా, ఈ రెండింటిని మాత్రం మనం ఈ విధంగా చేస్తే ఈజీ అనుకుంటాయండి. ఈ రెండు చేసినాం కాబట్టి మనం ఏం చేద్దామంటే ఈ రెండు ఇట్లా పక్కకు పెడదాం. ఎందుకంటే మనం పెట్టుకున్నప్పుడు వీటిని మాత్రం మనం నాలుగు ముక్కలు చేయొచ్చండి. ఇక ఒకటి, రెండు, మూడు, ఇది ఒకటి సక్సెస్ కాలేదు, ఇవి నాలుగు. ఇవి నాలుగు ఉన్నాయి కాబట్టి ఈ నాలుగు కూడా మనం మధ్యలో మధ్యలో పెట్టుకునే ప్రయత్నం చేయొచ్చు. ఇవన్నీ ఒకదానికి సంబంధించినవి. దీంట్లో మాత్రం మనకు పర్లేదు, ఓకే. ఇదొకటి, రెండు, చిన్నది కూడా ఉన్నది కానీ రాదు. ఇవి మూడు మనకు.
మధ్యలో మధ్యలో మనం జస్ట్ ఇట్లా పెట్టేసి ఒకదానికి ఒకదానికి కొంచెం టచ్ లేకుండా పెట్టే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సేమ్ పూస్తే మనకు అంత అట్రాక్షన్ ఉండదు కాబట్టి ఇది ఇక్కడ పెడుతున్నాము. ఓకే అండి, చూడండి ఇటైతే ప్రతి అడిగిన మొక్క మధ్యలో పెట్టే ప్రయత్నం చేసిన, ఇటు మాత్రం మనం ఒక్కొక్క ప్లేస్ మాత్రం మధ్యలో మనం వదిలిపెట్టినాం కదా. అసలు ఇవి ఏ కలర్ పూస్తాయో మనకు తెలియదు. ఒకటైతే ఇట్లా వైట్ ఉన్నది, ఒకటైతేనేమో ఈ విధంగా పింక్ ఉన్నాయి. సరే కొంచెం డిఫరెంట్గా చూసి పెడదాము. బంతి మొక్కలు చూడండి, ఒక పది వరకు ఉంటాయి, పది పదిహేను వరకు ఉంటాయి. ఈ ప్లేస్లో పెడదాం. బ్రౌన్ గాడు వీక్తాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెట్టాలి. ఇక కొంచెం లోపలికి పెడుతున్నా. ఓకే, ఒక నన్ను ఇక్కడ మా ఆమె ఇది కావాలని సాఫ్ చేయించడం కోసం ఇటు పెట్టమంటుంది ఈ రెండు చెట్లు. ఎందుకంటే ఇట్లయితే ఇట్లా చేసి ఇక్కడ క్లీన్ చేస్తాను కాబట్టి రెండు పనులు అయిపోతుంది ప్లాన్తో. ఇట్లా ఉంటుంది. పని చేసిన వాళ్ళతో ఇంకా వెట్టి చాకిరీ చేస్తారండి. మూడు మొక్కలు ఉన్నాయంటే ఈ మూడు మొక్కలు ఇదే ప్లేస్లో పెట్టమని ఇదంతా క్లీన్ చేయిస్తుంది.
ఓకే అండి, మనం తీసుకొచ్చినటువంటి నారైతే కంప్లీట్గా మనం పెట్టే ప్రయత్నం చేసినాం. ఇందులో మాత్రం నేను బంతి నారు పెట్టిన. ఇటు సైడ్ మాత్రం మనం గ్లాడియలస్ మొక్కలు ఇక్కడ గోరింటాకు కూడా పెట్టే ప్రయత్నం చేసిన. సరే, ఏదేమైనా కానీ మనకి ఇప్పుడు ఈ వర్షాకాలం సీజన్లో మాత్రం మనకు రోడ్ల పైన ఎన్నో రకాల నార్లు అంటే పూల మొక్కలు కానీ పళ్ళ మొక్కలు కానీ ఏదైనా ఇట్లాంటివి దొరుకుతూ ఉంటాయి మనకు. తీసుకొచ్చి మీరు పెట్టుకునే ప్రయత్నం చేయండి. దిగులు ఏంటంటే బ్రౌనీతోనే ఉన్నది, ఎందుకంటే నేను ఇవన్నీ కంప్లీట్గా అవి తీసేస్తూ ఉంటుంది. అదొకటి ఉన్నది, చూద్దాం. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.